దాది దానాదీం దినా తకదీమి నానా దాది దానాదీం దినా తకదీమి నానా దా.
అందరికీ నమస్కారం. ఇండియా సిస్టర్స్ కిచెన్కి స్వాగతం. మేము మీ అమ్మును,
లతాను. ఈరోజు మేము చేసి చూపించబోయే deepavali స్వీట్ వచ్చి బాదం పూరీ. ఇది పైన బాగా క్రిస్పీగాను లోపల జ్యూసీగా చాలా టేస్టీగా ఎలా చేసేది ఈరోజు చూస్తాం. ఈ స్వీట్ వచ్చి ఎన్నిసార్లు చేసి తింటేనో బోర్ కొట్టనే కొట్టదండి. అలాంటి ఈ స్వీట్ని చాలా త్వరగా ఈజీగా ఎట్ట చేసేదని చూస్తాం.
అందుకు ముందుగా ఇండియా సిస్టర్స్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. అప్పుడు మేము వేసే వీడియోస్ మీ వల్ల అప్పటికప్పుడే చూసేదానికి అవుతుంది.
ఇక్కడ 20 బాదాంని 8 గంటలు నానపెట్టి పొట్టు తీసి పెట్టిండాను. దీన్ని మిక్సీ జార్లో వేసి కొద్దిగా నీళ్లు పోసి మెత్తగా గ్రైండ్ చేసుకుంటాం. బాదాంని గ్రైండ్ చేసి అయ్యింది, అది ఉన్ని. ఇప్పుడు పిండి కలుపుకుంటాం. ఇక్కడ ఈ కప్పులో 2 కప్పు నిండుకు మైదాని అంటే 300 గ్రాములు ఉంది. దాన్ని ఒక ప్లేట్లో వేసుకుంటాం. దానిలో ఒక చిటికెడ ఉప్పు, 3 టేబుల్ స్పూన్ నెయ్యి, తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకొని ఉండాం కదా ఆ బాదాం పేస్ట్ని వేసుకుంటాం. దాంతో కొద్ది కొద్దిగా నీళ్లు చేర్చి పూరి పిండిలాగా రెడీ చేసుకుంటాం. కొద్ది కొద్దిగా దాన్ని నీళ్లు చేర్చి పిసుక్కోవల్ల, ఒకేసారిగా నీళ్లు ఎక్కువగా పోసేస్తే పిండి లూసుగా ఉన్ను. కరెక్ట్గా చూసి పిండిని రెడీ చేసుకోండి. ఇప్పుడు మనం మైదా ఎత్తిన అదే కప్పులో 1 కప్పు నీళ్లు ఎత్తుకుంటాను. అయితే కరెక్ట్గా చెప్పను కాదు, కొద్ది కొద్దిగా పోసి కలిపి పిండి కరెక్ట్ అయిన పదానికి వచ్చేప్పుడు నిలిపేస్తాం.
పిండి బాగా కలిపి అయ్యింది. ఇది 15 నిమిషాలకి అలాగే ఉన్ని ఆ లోపల మనము చక్కెర భాగంని రెడీ చేసుకుంటాం.
మనం మైదా ఎత్తుకున్న అదే కప్పులో 2 కప్పు చక్కెర ఎత్తుకొండాను. ఇది 400 గ్రాములు ఉంది. దీన్ని ఒక కడాయిలో వేసుకుంటాము. మైదా ఎత్తుకున్న అదే కప్పులో 1 కప్పు అంత నీళ్లు ఇందులో పోస్తాను. దానిలోనే 5 ఏలకులు వేస్తాను. దీన్ని హై ఫ్లేమ్లో పెట్టి పాకం పట్టుకుంటాం. నేను ఇందులో ఒక చిటికెడ లెమన్ ఎల్లో ఫుడ్ కలర్ వేస్తాను. మీకు వద్దంటే వేయొద్దండి. అమ్ము, పాగుపదం వచ్చిందని చెక్ చేస్తావా?
లేదుకా,
ఇంకా కొద్దిసేపు ఉండాలి. పాగుపదం లేకుండా నీళ్లుగా ఉంటే పూరీలు పీల్చుకోదు. చక్కెర ఒక తీగ పాగు వచ్చింది. దీన్ని దింపి పక్కన పెట్టేస్తాం. 15 నిమిషాలు అయ్యింది. పిండి చూడండి ఎలా వచ్చిందని. దీన్ని మళ్ళీ పిసుక్కుంటాం. పిండిని బాగా పిసికేసి చిన్న చిన్న ఉండలుగా చేసుకుంటాం.
ఈ సైజుకు చేస్తే చాలు. దీన్ని పూరిలాగా ఒత్తేసుకుంటాం. బాగా పల్చగా ఒత్తుకోవాలి, అప్పుడు క్రిస్పీగా వచ్చును. రౌండ్గా ఒత్తేసి మళ్ళీ దాన్ని ఇలాగ మడత పెట్టి రెండు పక్క ప్రెస్ చేసుకోండి. ఇక్కడ కడాయిలో కావలసినంత నూనె పోసి వేడి చేసి ఉండాను. మీడియం ఫ్లేమ్లో దాన్ని పూరీలు వేసి ఎత్తల్లా. ఫస్ట్ స్టవ్ని సిమ్లో పెట్టి తర్వాత ఈ పూరీలని మెల్లంగా నూనెలో వేస్తాము. వేసిన తర్వాత పూరీలు నూనెలో తేలి వచ్చును. అప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటాం. చూడండి, ఇది బాగా బఫీగా వస్తుంది. ఇప్పుడు తిప్పించి తిప్పించి వేసి ఫ్రై చేసి ఎత్తుకుంటాం. పూరి అలాగే ఒత్తేదానికి రాలేదంటే కొద్దిగా మైదా పిండి వేసి ఒత్తుకోవచ్చు. అయితే నూనెలో వేసేప్పుడు మైదాని తట్టేసి నూనెలో వేయాలి. బ్రౌన్ కలర్గా వచ్చేదాకా తిప్పించి వేసి ఫ్రై చేసి ఎత్తి చక్కెర పాకంలో వేసి ఒక నిమిషం ఈ పక్క ఆ పక్క తిప్పించి వేసి ఎత్తేస్తాం. చూడండి, మొత్తం బాదం పూరిను చేసి అయ్యింది. అరకిలో మైదా పిండిలో 35 పీసుల దాకా వచ్చింది. బాగా క్రిస్పీగా జ్యూసీగా బాగుండదు. మీరు ఇదేలాగా చేసి చూసి ఎలా ఉందని కమెంట్స్లో చెప్పండి.
ఈ వీడియో మీకు నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇదేలాగా ఇంకొక రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాం. Thank you.